ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రాముని అనుగ్రహం వల్ల మీకు మంచి జరగాలంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బెల్లంని ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తారు. కానీ ఒక చిన్న బెల్లం ముక్క ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందట. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేస్తే డబ్బు కొరతను అధిగమించవచ్చట. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే మీకు అదృష్టం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక బెల్లం ముక్క, అలాగే 5 తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో, సిరిసంపదలతో జీవిస్తారు. చాలామంది పూజలు చేసేటప్పుడు ఏది పడితే అది దేవునికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలా చేయడం తప్పు. నిత్య దీపారాధన చేసేవారు ప్రతిరోజు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా దేవుడు సంతోషించి మీపై వరాల జల్లులు కురిపిస్తాడు. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి పూజ చేసి ఒక బెల్లం ముక్కను దేవునికి నైవేద్యంగా సమర్పించండి. ప్రతి శనివారం ఇలా చేస్తే మీ కుటుంబంలో వారందరికీ ఏ సమస్యలు లేకుండా మంచి ఆరోగ్యంతో జీవిస్తారు. అలాగే మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. అలాగే చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. కానీ డబ్బు కష్టాల వల్ల సొంతింటి కల నెరవేరదు. అలాంటివారు మంగళవారం రోజున మీ ఇంటి ముందు ఒక చిన్న గొయ్యి తీసి అందులో ఒక బెల్లం ముక్కను వేసి పాతి పెట్టండి. ఇలా చేస్తే సంవత్సరం తిరిగేలోపే మీరు ఒక మంచి భూమిని కొనుగోలు చేసి ఇల్లు కొంటారు. హిందూ ధర్మశాస్త్రంలో ప్రతి స్త్రీ సుమంగళిగా ఉండాలని కోరుకుంటుంది. మీ భర్త నిండు నూరేళ్లు అనారోగ్య సమస్యలు లేకుండా బాగా డబ్బు సంపాదిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ప్రతి శుక్రవారం స్త్రీలు ఇంట్లో పూజ చేయాలి. శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు 2 యాలకులు, అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను ఉంచి పూజ చేయండి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ స్త్రీకి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే నిండు నూరేళ్ల సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మీరు డబ్బు సమస్యలతో బాధపడుతుంటే మీ అప్పులన్నీ వెంటనే తీరిపోవాలంటే, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలంటే ఒక పరిహారం చేయండి.
ఆ పరిహారం ఏంటంటే, ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో ఒక చిన్న బెల్లం ముక్క, ఒక రూపాయి నాణం వేసి మూట కట్టండి. ఈ మూటని మీ పూజ గదిలో ఉంచి ఒక 5 రోజులు పూజ చేయండి. ఇలా 5 రోజులు పూజ చేసిన తర్వాత 5వ రోజున ఈ మూటను తీసుకెళ్లి మీ బీరువాలో డబ్బు పెట్టే చోట ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. లక్ష్మీ అనుగ్రహంతో మీ జీవితంలో డబ్బు సమస్యలే రావు. చాలామంది ఇళ్లలో నల్ల చీమలు కనిపిస్తూ ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా శుభసూచకమని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో నల్ల చీమలు ఉంటే ఖచ్చితంగా దేవతలు ఉన్నట్లే అని భావించాలి. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వెంటనే వాటికి కొంచెం బెల్లం పొడిని వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ పిల్లలు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలంటే మీ పిల్లలు ప్రతిరోజూ ఉదయాన్నే లేచి ఓం సరస్వతీ దేవీ నమః అని మనసులో 3 సార్లు జపించి ఒక బెల్లం ముక్కను తింటే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే ఒక చిన్న గిన్నెలో నీళ్లు పోసి అందులో కొంచెం పటిక బెల్లం వేసి మీ ఇంట్లోనే ఏదైనా ఒక మూలలో దీనిని ఉంచండి. ఇలా ఉంచడం వల్ల తరచూ మీ ఇంట్లో జరిగే గొడవలు తగ్గిపోయి మనశ్శాంతి లభిస్తుంది. డబ్బు సమస్యలు తొలగాలన్నా, మీ పర్సులో డబ్బు పుష్కలంగా ఉండాలన్నా ఒక 5 యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో కానీ మీ జేబులో కానీ ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీ పర్సు నిండా సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. ఏదైనా దేవాలయంలో రావి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే కాస్త రాళ్ల ఉప్పుని తీసుకుని మీ తల చుట్టూ 5 సార్లు తిప్పి ఆ ఉప్పుని నీటిలో పడేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతంలో ఉండే దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఆదివారం రోజున ఏదైనా ఒక గుడిలో 800 గ్రాముల బెల్లంని దేవునికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఈ మొక్కను ఇంట్లో పెంచుకుంటే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అయితే విశేషమైన ధనలాభం కోసం మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే మీ ఇంటికి విశేషమైన ధనాకర్షణ పొందవచ్చు. తద్వారా మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చు. మీరు ఈ మంత్రాన్ని రోజుకు ఎన్నిసార్లు అయినా జపించవచ్చు. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు ఒక దీపం వెలిగించండి.
ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. గుడిలో ఉన్న బ్రాహ్మణులకు బెల్లంని దానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. బ్రాహ్మణులకు దానం చేయలేనటువంటి వారు శుక్రవారం రోజున బెల్లాన్ని ఆవుకు తినిపించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే ప్రతిరోజూ కొంచెం బెల్లం తినండి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమవుతుంటే అన్నంలో బెల్లం పొడిని కలిపి ఆవుకి తినిపించండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీకు మంచి శుభవార్త అందుతుంది. చాలామంది తమ ఇంటి ముందు నరదృష్టి తగలకుండా ఉండటానికి దిష్టి యంత్రాలను కడుతూ ఉంటారు. కానీ కొంతమందికి అవి కట్టినంత మాత్రాన ఫలితం ఉండదు. అలాంటివారు ఒక ఎర్రని వస్త్రంలో పావు కిలో బెల్లం వేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా వెంటనే తొలగిపోతుంది. ఇంటి ముందు బెల్లంని వేలాడదీస్తే సర్వదేవతలు సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడతారని పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.